హాయ్ అండి, అందరికీ నమస్తే. చూసారు కదా, మాకు డే అండ్ నైట్ అయితే వర్క్ అయితే నడుస్తుంది. ఇది ఏంది అని అంటే, అసలు నేను రీసెంట్ గా అసలు మీతో షేర్ చేసుకుందాం అనుకున్నా కానీ ఆ విషయాన్ని షేర్ చేసుకోలేకపోయానండి. ఎందుకు ఏంటిది అని అంటే, స్కూల్లో మేడం నాకు అది పర్మిషన్ ఇవ్వలేదు. నేను మొన్న 2 డేస్ క్లాసులు తీసుకున్నానండి, స్కూల్కి వెళ్ళాను. అంటే inter first year, second year వాళ్ళకి, 9th, 10th వాళ్ళకి ఇట్లా 4 క్లాసెస్ అయితే తీసుకున్నాను. తీసుకున్న కాడ నాకు తెలిసిన విషయం ఏంటి, అసలు ఏం తెలుసుకున్నా అన్నది చెప్తా వినండి. అక్కడ వాళ్ళు వెళ్ళంగానే గుడ్ మార్నింగ్ అంటే గుడ్ ఈవినింగ్ మేడం అని అందరూ లేచి నిల్చోవడం, మాట్లాడడం, ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది ఆ టైంలో. కానీ ఏంటంటే, నేను చిన్నప్పుడు నేను మిషన్ పని ఎలా నేర్చుకున్నాను, అసలు మిషన్ తోటి నాకు అవగాహన అని ఎట్లా వచ్చింది, నాకు అసలు ఆడికి వెళ్ళాక అసలు అంటే నా బాలతత్వం మొత్తం నాకు గుర్తొచ్చేసిందండి. ఏంటంటే అసలు చిన్నప్పుడు అమ్మ వాళ్ళు మిషన్ పనికి పంపించిండ్రు, మిషన్ నేర్చుకో బిడ్డ, ఎందుకైనా మంచిది, ఫ్యూచర్ అనేది ఉంటది కదా అంటే. అసలు వాస్తవానికి నేను చెప్పేది ఏంటంటే, నేను వాళ్ళని తిట్టా, అంటే బయటికి తిట్టలేకపోయినా మనసులో తిట్టా. ఏమని, ఏడ పని లేదా, ఈ మామూలు ఎందుకు ఇట్లా చేస్తారో, చదువుకుంటున్నాం కదా, చదువుకొని ఇట్లా అయిపోద్ది కదా, ఇప్పుడు మిషన్ మిషన్ అని సంపుగా తింటారు, ఈ మిషన్ పనికి పోవన్నా నేను అని చిరాకు పడేదాన్నండి. చిరాకు పడ్డా కూడా మా అమ్మ ఖచ్చితంగా డబ్బులు కట్టేసి వచ్చేది. అప్పుడు ఎంత నెలకి 50-100 రూపాయలు వాళ్ళు తీసుకునేది నేర్పేవాళ్ళు. సరే అని ఒక గంటే కదా అని వెళ్ళా. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళినాక ఆమె ఏం చెప్పేది, పంపకాలు. ఒక రోజంతా పంపకమే నేర్పేదండి. ఒక రోజంతా కుక్సే, ఆ ఉక్స్ కుట్టుకుంటూనే ఉండాలి. ఓ ఇంత పెద్ద క్లాత్కు దానికి ఉక్సులు కుడుతూనే ఉండాలి. 5-6 గుట్టాల బ్లేడ్తో కొయ్యాలి, మళ్ళీ అవి గుట్టాలి, మళ్ళీ బ్లేడ్తో కొయ్యాలి. కాజాలు కూడా వన్ డే నాన్ స్టాప్ చేపించేదండి. అవి వచ్చేసరికి ఆ ఉక్సులు కాజాలు పంపకాలకే ఒక 15 రోజులు గడిచేదండి మాకు. చిరాకంటే నిజంగా అసలు ఆ తల్లిదండ్రుని చూస్తే అంత కోపం వచ్చిందండి నాకైతే అప్పుడు ఆ సిచ్యువేషన్ లో. సరే అని అంత ఓపికతోటి మళ్ళా 15 రోజులు అయినాక మళ్ళీ వెళ్తే అక్కడ ఆమె నేర్పింది ఏంటిది, మిషన్ ఎక్కడం మిషన్ కుట్టడం ఎట్లనో తెలియదు కదమ్మా, మీకు మిషన్ కుట్టుడు రావాలని ఇంత పొడుగు క్లాతులు తీసండి నాడలు కుట్టించేది. నాడలు కూడా ఒక రోజంతా 2 రోజులు అంతా నాడలు కుట్టేదండి. ఇదే మిషన్ పని, దీనికా మమ్మల్ని పంపేది మా అమ్మ అని మస్తు చిరాకు పడేది. అయినా సరే అట్లనైనా సరే వెళ్దామని వెళ్ళా, నేర్చుకున్నా. లాస్ట్కు మన పెట్టి కోర్సు, డ్రాయర్లు, జాంగల్ అని మళ్ళీ అవి కూడా ఎట్లా అండి, మిషన్ ఎక్కనీయకపో చేయితో కుట్టుమనేది. చేయితో కుట్టేది, చేయితో కుట్టే చిరాకు చిరాకు కుట్టుకునేది. ఇంటికి వచ్చేది. ఇక వీళ్ళ మీద కోపాన్ని ఏం చేయలేక అటు ఇటు తిరుక్కుంటా ఆవేశపడుకుంటా. మా ఇంటి ముంగట సినిమా హాల్ ఉందండి, మాది మందమర్రి, మా ఇంటి ముంగట సినిమా హాల్ టాకీస్ ఉంది, దాంట్లోకి వెళ్ళేది ఇక అట్టగానే ఫ్రీగానే. అందులో అందరికి మాకు పరిచయం, మాది హోటల్ ఉండే అందులో. ఇక అందులో వెళ్ళి మళ్ళీ రిలాక్స్ ఉండేది. తర్వాత జాకెట్ల కాడికి వచ్చిందండి. ఇక జాకెట్ల కాడికి వచ్చేసరికి నా 10th అయిపోయింది. ఇక అమ్మ వాళ్ళు ఇక అప్పుడే పెళ్ళి అన్నారు. ఇక అప్పుడు వెనకట ఎట్లుందో మీకు తెలుసు కదా, 10 అయిపోయిందని అంటే పిల్ల వేట, పిల్లగాళ్ళ వేటే మనకు. చదివిపియడం ఆ జాస కాదండి. 10 అయిపోయిందంటే పిల్లగాడు ఎక్కడున్నాడా, పిల్లని అంట కడదామా అని చూసే తల్లిదండ్రులే అప్పుడు. ఆ కాలాన్ని అట్లనే ఉండే, 20-30 ఏళ్ళ కింది అదే కదా. సరే అని పెళ్లి చేసిండ్రు. పెళ్లి చేసిన తర్వాత పాప, పెద్ద పాప పుట్టిందండి. 5 మంత్స్ అవుతుంది. 5 మంత్స్ అయినాక తర్వాత మా చిన్న మామయ్యలు ఉన్నారండి. మా చిన్న మామయ్య, మా మీనాక్షి ఆంటీ, వీళ్ళు బాగా నాకు అంటే తల్లిదండ్రి తర్వాత మేనమామ అంటారు చూడు, తల్లిదండ్రి లేకుండా మేనమామ ఉండాలన్న స్టేజ్ లో మా మామయ్య ఉన్నాడండి. ఇప్పటికి ఇంకా మేము వాళ్ళను మర్చిపోవడం అనేది మేము గొంతుల ప్రాణం అంత వరకు వాళ్ళని మేము మర్చిపోము. అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళేది. వాళ్ళ ఇంటికి వెళ్తే వడ్డీ ఆ పక్కనే మిషన్ కుట్టేటోళ్ళు ఉన్నారు అన్నట్టు. మా ఆంటీ ఏం చేసిందంటే, వడ్డీ వడ్డీ నేను నా మనవరాలను పట్టుకుంటా, నువ్వు ఆయనతో మిషన్ పని నేర్చుకోపో, ఎందుకైనా మంచిది, వస్తే చెడిపోదు కదమ్మా అని ఆమె అనేది. సరే ఆంటీ మరి పట్టుకోండి అని మా పాపను వాళ్ళ 5 నెలలు మా పాపకి వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ పక్కనే మిషన్ నేర్చుకున్నా అండి. మిషన్ నేర్చుకున్నాక తర్వాత వెంటనే మనకైతే ఎవరు జాకెట్లు ఇవ్వరు, ఎవరేం కుట్టలేము. సరే అన్న, సరే అన్నాక తర్వాత మా అత్తగారి ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ ఒక ఆమె నాకు, నా పేరు ముద్దు పేరు వడ్డీ అండి, వడ్డీ వడ్డీ జాకెట్లు పంపకం చేయవా అని అడిగింది. సరే వట్టి కూర్చుంటే ఏమవుతుంది, పంపకమే కదా అని చేసా అండి. జాకెట్కి ఎంత తెలుసా అండి? 1 రూపాయి. రూపాయికి ఒక జాకెట్. ఎట్లా తెలుసా అండి, మనకు ఇప్పుడన్నా ఇట్లా పైపింగ్లు వేయడం అని, పైపింగ్లు వేస్తే పంపకాలు ఉండేవి, ఉక్సులు అంటే ఇప్పుడు కాజాలకి ఇట్లా టాకాస్ పెడుతున్నారు. అప్పుడు గల్ల పంపకం చేయాలండి, చేతులు పంపకం చేయాలి, నడుము పంపకం చేయాలి, ఉక్సులు వేయాలి, కాజాలు వేయాలి. ఇంత పని అండి, గంట గంటన్నర లేనిది పంపకాలు కావు. అయినా కూడా ఏం చేస్తాం, బోర్ కొడుతుంది కదా, రూపాయికి రూపాయి, అప్పుడు పైసా విలువ రూపాయికి రూపాయి ఆసరా అనుకోండి. అట్లా రూపాయికి ఒక జాకెట్, రూపాయికి ఒక జాకెట్ అండి. 100 జాకెట్లు అయినాకనే నేను 100 రూపాయలు తీసుకునేదాన్ని అండి. ఇంకో విషయం, 100 జాకెట్లు పంపకం చేసి 100 రూపాయలు తీసుకునేదాన్ని. ఆ 100 జాకెట్లు చెయ్యనంటే నేను ఎన్ని రోజులు చేయాలండి? అలా చేసి చేసి చేసిన తర్వాత మెల్లమెల్లగా చిన్న పాప పుట్టినాక, చిన్న పాప కొంచెం పెద్దగా అయినాక మిషన్ పని అనేది మళ్ళీ స్టార్ట్ చేసిన. మిషన్ స్టార్ట్ చేసినాక అండి నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదండి. మనిషికి ఒక జాకెట్ దగ్గర దగ్గర ఒక 20-30 మందికి ఫ్రీగా జాకెట్లు కుట్టిందండి. ఎందుకు? నాకు చేయి తిరగాలి అంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళ దగ్గర నేను జాకెట్ తీసుకున్నా, కుడతా నేను ఇవ్వండి అని అంటే ఇచ్చిండ్రు. కుదిరింది అనుకో ఏం లేదు, కుదరకపోతే మనం డబ్బులు తీసుకుంటే కుదరకుండా డబ్బులు ఇచ్చినామన్న ఫీలింగ్ వాళ్ళలో ఉంటది. ఆ ఫీలింగ్ వాళ్ళలో ఉండొద్దని మనిషికి ఒక జాకెట్ నేను ఫ్రీగా, నాకు చేయి తిరగడం, నాకు కొలతలు రావడం, ఇవన్నీ నేర్చుకోవడం కోసం వాళ్ళకు ఫ్రీగా నేర్పించానండి. చూసారా, మనల్ని కన్న తల్లిదండ్రులు అప్పుడు ఏం ఆలోచించిండ్రో నాకు తెలియదు కానండి, ఇప్పుడు చూడండి నా భవిష్యత్తు, నేను నిలబడడానికి నాకు ఒక దారి. అప్పుడు వల్ల నేను చిరాకు పడ్డా, తిట్టిన తల్లిదండ్రుల విలువ అంటే ఒకసారి మా అమ్మ మా నాన్నని చూడండి మీరు.
చూసారా, వాళ్ళు నన్ను కన్న తల్లిదండ్రులండి. వాళ్ళ విలువ నాకు అంటే అప్పుడు మనకు జ్ఞానం అనేది, ఊహ అనేది చాలా తక్కువ అండి. ఇప్పుడు వాళ్ళ విలువ నాకు తెలిసేసరికి వాళ్ళు నాకు లేకుంటేనే పోయిండ్రండి. చూసారు కదా, వాళ్ళు ముందు ఏం ఆలోచించారో నాకు తెలియదు, కానీ నాకు ఒక మార్గం అనేది చూపించి, చదువు అనేది వెనకట చెప్పిందో చెప్పలేదో కానీ చదువు కంటే ఎక్కువ సాఫ్ట్వేర్ కూడా సంపాదించారండి. అంత మనం ఈ మిషన్ల మీద సంపాదిస్తాను తెలుసా. ఎందుకండి ఇవి ఎంత కష్టపడితే మిషన్ పని వస్తుంది తెలుసా. అసలు ఆటపాటల మీద నేర్చుకున్న వృత్తి నాకు ఇప్పుడు ఎక్కడికి దారి తీసిందో చూడండి. అందుకని ఒక్కటి మీరందరూ ఆలోచించి గమనించవలసింది ఏంటి అంటే, మనం చేయాలనుకున్న పని కంటే తల్లిదండ్రులు చెప్పే పనికే విలువియండి. తల్లిదండ్రులు మన భవిష్యత్తుని ఆలోచిస్తారండి. మనం ఎలా మన అంటే వాళ్ళు ఏమంటారు, మనలాగా మన పిల్లలు ఉండొద్దు అనుకుంటారు ఎవరైనా. ఇప్పుడు మనం అంత సపోజ్ ఎందుకంటే ఇప్పుడు నాకు ఇద్దరు నా బిడ్డలను నేనేమనుకుంటా, నాలాగా నా బిడ్డలు బ్రతకొద్దు, ఒక రేంజ్లో ఉండాలని నేను అనుకుంటలేనా? అలానే నా కన్న తండ్రి కూడా నన్ను అనుకోవచ్చు కదండి. వాళ్ళ గురించి అప్పుడు నేను అలా ఆలోచించినా గానీ ఇప్పుడు చూడండి బాధ అనేది ఎంత. ఒక్కొక్కసారి మొన్న అసలు క్యాజువల్ గా మొన్న చాలా బాధపడ్డానండి వాళ్ళ గురించి నేను. లేరే ఇప్పుడు ఉంటే నాకు ఎంత ఉండు, లేరే అని చూసారు. అందుకని దయచేసి దయచేసి అండి, ఇట్లానే పెడుతున్నా, దయచేసి తల్లిదండ్రులు చెప్పే మాట వినండి. వాళ్ళు ఎందుకు మీ ఫ్యూచర్ ఆలోచించే వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారండి. ఓకేనా? ఈ వీడియో ఇట్లా నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ మరి.